ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభుం శాంతం శ్రీరామదూతం శిరసా నమామి. భారతదేశం మొత్తం గ్రామ గ్రామాన కనిపించే ఈ ఆంజనేయ స్వామి రక్షక దేవుడిగా మనకు ఇక్కడ కనిపిస్తాడు. ఇదే ఆలయంలో శివలింగం నందీశ్వరుడి ఎదురుగా ఈ ఆంజనేయ స్వామి వారు ప్రతిష్ఠించబడి ఉన్నారు. ఇదే ఆలయం శివ పంచాయతనంగా వెలుగొందుతుంది.
ఒక పక్కన మనకు నాగేంద్రుల వారు సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తుంది.
ఇక్కడ పక్కన నాగేంద్రుల వారు మరియు ఇంకొక పక్కన మాతా పార్వతీదేవి,
ఇక్కడ అమ్మవారి విగ్రహము,
ఈ పక్కన వినాయకుడు
గణేశుడి విగ్రహం.
మరియు ఇంకొక పక్కన
ఇక్కడ
సూర్య భగవానుడు ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తారు. ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం హబ్సీపూర్లోని వేణుగోపాల స్వామి వారి ఆలయానికి పక్కనే ఉంది. ఈరోజు మనం
మా స్వగ్రామానికి పక్కనే ఉన్న హబ్షీపూర్లో ఉన్న పురాతన వేణుగోపాల స్వామి వారి ఆలయానికి వచ్చాము. మనకు ఎదురుగా పురాతన ధ్వజస్తంభం చెక్కతో చేసినది కొలాప్స్ అయిపోయింది. ఇక్కడ రాతితో చేసిన ధ్వజస్తంభం పైన రామానుజ స్వామి వారు ఉన్నారు. ఎదురుగా ఉన్నది మత్స్య కూర్మావతారాలు, అంటే సృష్టి ఆది నుండి అని అర్థం. ఇటు పక్కన నాగేంద్ర స్వాముల వారు, నాగరాజు ప్రతిమ ఇక్కడ ఇటువైపు ఉంది. ఆలయం ఎదురుగా గరుడాళ్వార్ దర్శనమిస్తున్నారు. ఈ పక్కన ఆంజనేయ స్వామి వారు మనకు కనిపిస్తున్నారు. ధ్వజస్తంభానికి పైన రామానుజుల వారు ఉన్నారు. ధ్వజస్తంభం పాదభాగంలో ఇక్కడ మనకు గరుడాళ్వార్, ఈ పక్కన ఒక వీరుడి శిల్పం కనిపిస్తుంది, బహుశా గరుడాళ్వార్ కావచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారిది మళ్ళీ వారి విగ్రహాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇది వేణుగోపాల స్వామి వారి ఆలయము.
పూజారి వారు రావాల్సి ఉంది. పూజారి వారి కోసం ఎదురు చూస్తున్నాం. భక్తులైతే దీపం పెట్టి వెళ్ళారు. ఇక్కడ పైన తిరునామాలు, శంఖు, ఇక్కడ చక్రం ఉంది, తిరునామాలు, ఇక్కడ శంఖు కనిపిస్తుంది.
ఓం నమో వాసుదేవాయ. జై శ్రీకృష్ణ. ఈ వేణుగోపాల స్వామి వారి దివ్య స్వరూపం చెల్లాపూర్లోని సంతాన వేణుగోపాల స్వామి వారి దివ్య స్వరూపానికి అచ్చుగుద్దినట్లుగా సరిపోతుంది.
ఆలయ ప్రవేశ ద్వారానికి ఇక్కడ అనంత పద్మనాభ స్వామి వలె కింద కూడా ఇక్కడ విగ్రహాలు చెక్కబడినట్టు కనిపిస్తుంది. ఇక్కడ కూడా విగ్రహాలు ఉన్నాయి, కాకపోతే చాలా సున్నం కొట్టి కొట్టి మనకు ఇక్కడ ఇంకొక విగ్రహం అయితే లాగా అయితే కనిపిస్తుంది. చెప్పలేము ఏముందో ఏంటో ఇది ఇక్కడ తెలియదు.
మానిని మణి మానిని మణి మానిని మణి మానిని మణి
ఇక్కడ అనంత పద్మనాభ స్వామి కనిపిస్తున్నారు. రాధాకృష్ణుల ఉత్సవ మూర్తి విగ్రహాలు, రుక్మిణి శ్రీకృష్ణుల వారు అనుకుంటాను. ఇక్కడ రుక్మిణి సత్యభామ సహిత శ్రీకృష్ణుల వారి వేణుగోపాల స్వామి వారి మందిరం.
జై శ్రీమన్నారాయణ. స్థానికుల కథనం ప్రకారం సుమారు 13, 14వ శతాబ్దంలో నిర్మించిన దుబ్బాక మండలంలోని శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి, దుబ్బాక మండలంలోని హబ్సీపూర్ గ్రామంలో గల శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి దాదాపుగా 16 ఎకరాల మాన్యం ఉండేది. అది కేవలం రికార్డ్స్లోనే ఇప్పటికీ ఉంది. ఫిజికల్గా ఫీల్డ్లో మాత్రం స్కూలు, నివాస ప్రదేశాలు, అన్యమత ప్రార్థనా స్థలాలు ఉన్నాయి.
16 ఎకరాల స్థలం ఆన్ రికార్డ్స్లో ఉన్న కారణంగా కనీసం ఈ ఆలయానికి దీపధూప నైవేద్యం కింద గవర్నమెంట్ స్కీమ్ ఉంది కదా, ఆ స్కీమ్లో ఇచ్చే 10,000 రూపాయల ఆదాయం కూడా లేక ఈ ఆలయ నిర్వహణ చాలా కష్టంగా మారిందనమాట. నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం ఆలయ భూములను ఆలయానికి తిరిగి ఇచ్చేసి ఈ ఆలయానికి పునర్వైభవం తీసుకొస్తే బాగుంటుందనిపిస్తుంది. పునర్దర్శన ప్రాప్తిరస్తు.